హలో నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి ఏప్రిల్ నైన్టీన్త్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. సాటర్డే రోజు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి టాటా జెస్ట్ వెహికల్ అండి. డీజిల్ వేరియంట్, లక్ష కిలోమీటర్ డ్రైవ్ అయినంది. ఢిల్లీ నుంచి ఇక్కడ కన్వర్ట్ అయిపోయిందండి. హైదరాబాద్ రిజిస్ట్రేషన్ ఉంది. ఇది డైరెక్ట్ ఓనర్ వెహికల్ అండి, మనది కాదు. మనకు ఒక వెహికల్ సేల్ చేశాము, అదే ఆ, అదే ఓనర్ది వెహికల్. డైరెక్ట్ నెంబర్ ఇచ్చి మాట్లాడి ఇచ్చేస్తాను. మీకు నచ్చితే తీసుకోండి. ఆ, ఒకవేళ డీల్ క్లోజ్ అయితే అటు ఐదు వేలు ఇటు ఐదు వేలు కమిషన్ తీసుకుంటే, అంతగానే ఎక్కువ తీసుకోనండి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ ఉంది. నాలుగు డో డోర్లు ఒరిజినల్ ఉన్నాయి. డిక్కీ బానట్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న పెయింటింగ్స్ తప్ప, డెంటింగ్ పెయింటింగ్స్ తప్ప ఏం కాలేదు. బండి కూడా ఎక్సలెంట్ ఉంది. Clutch movement, suspension, steering sounds, alloy wheels ఉన్నాయి. సిల్ టైర్లు వేయించిండు, ఇన్సూరెన్స్ కట్టిందండి. బండి సూపర్ ఉంది. డీజిల్ వేరియంట్. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మన దగ్గర దీంతో పాటు బలెనో వెహికల్ ఉంది, డిజైర్ వెహికల్ ఉంది, క్రెటా వెహికల్స్ రెండు ఉన్నాయండి. Seventeen white colour, fifteen red colour అండి. ఈ వెహికల్ వచ్చేసి బ్రీజా వెహికల్ జెడ్ఐ ప్లస్ కూడా ఉంది మన దగ్గర. బెస్ట్ వెహికల్స్ ఉన్నాయి. అప్కమింగ్ వెహికల్స్ కూడా మీకు అప్డేట్స్ ఇస్తాను. ఇది వచ్చేసి వెహికల్ బాగుంది, వైట్ కలర్ వెహికల్. మీకు అవుట్లుక్ చూపించిన తర్వాత చూపిస్తాను. ఎక్స్ఎం వేరియంట్ ఇది. టాటా జెస్ట్ బాగుంటుంది వెహికల్ వచ్చేసి, మంచి పికప్ వెహికల్. ఇంటీరియర్ చూసుకోవచ్చు. లక్ష రెండు వేల కిలోమీటర్లు డ్రైవెన్ అయింది. వెహికల్ బాగుంది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మీకు ఫోర్ పవర్ విండోస్ వస్తాయి. సైడ్ మిర్రర్స్ అడ్జస్టబుల్ ఉంటుంది. ఫోర్ పవర్ విండోస్ ఉంటుంది. టైర్స్ చూసుకోవచ్చు. సీల్ టైర్స్ ఉన్నాయి, జేకే టైర్స్, అలాయ్ వీల్స్ ఉన్నాయి. Diesel variant.